నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్ ప్రక్కగా వెలగపూడి రోడ్డు, అంటే ఏపీ సెక్రటేరియట్కి వెళ్ళిపోయే రోడ్డు అనమాట. ఇది అసెంబ్లీకి వెళ్ళిపోవచ్చు మనం ఇటు నుంచి. ఈ రోడ్డుని ఇటీవల కాలంలోనే వేశారు, ఇంకా వేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. చివర రాజధానిలో గ్రామ సభలు నిర్వహణ చేస్తున్నారు సిఆర్డిఏ అధికారులు. ప్రతి గ్రామంలో రైతుల వద్దకు వచ్చి సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. రైతులకి వంద శాతం న్యాయం చేయాలనే దిశగా, రైతు సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు వెళ్ళే దిశగా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, ఈ విధంగా రోడ్డుని గ్రీన్ హబ్గా ఏర్పాటు చేస్తున్నారు. ఈ వెలగపూడి వెళ్ళే రోడ్డు మొత్తం ఈ విధంగా చక్కని గ్రీనరీతో చెట్లని అమరావతి నగరం ఒక గ్రీన్ హబ్గా ఏర్పాటు చేసే దిశగా ఈ రోడ్డుని ఈ విధంగా సుందరీకరణ చేస్తున్నారు. చూడండి, ప్రభుత్వ స్థలాలు, పోరంబోకు భూముల్లో ఉన్న ఇళ్లకు కూడా పరిహారాన్ని రెట్టింపు చేయాలని కొందరు రైతులు కోరుతున్నారన్నమాట. అదేవిధంగా గ్రామాల్లో చెరువులను కూడా అభివృద్ధి చేయాలని, సుందరీకరణ చేయాలని, వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని కొందరు రైతులు అధికారులను కోరుతున్నారు. ఈ దిశగా అమరావతిలో అన్ని గ్రామాల్లో గ్రామ సభలు జరుగుతాయని, రైతుల సమస్యను వెంటనే పరిష్కారం చేసే దిశగా ముందుకు వెళ్తామని కూడా సిఆర్డీఏ అధికారులు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి ఒక పెద్ద రాజధానిగా ఆవిర్భావం చెందే దిశగా ఈ విధంగా చర్యలు ఉంటాయని కూడా చెప్తున్నారు. చూడండి, ఈ విధంగా చెట్లను పెంచడం వల్ల భవిష్యత్ తరాలకి కాలుష్యాన్ని నివారించేందుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ప్రత్యేకంగా ఒక గ్రీన్ హబ్గా అమరావతిని ఏర్పాటు చేయాలనేది సిఆర్డీఏ అధికారుల ఆలోచన విధానంగా కనిపిస్తుంది. చూడండి, రోడ్డుకు అటు ఇటు ఈ విధంగా డివైడర్ల రూపంలో ఏర్పాటు చేశారు ఈ చెట్లు. అదేవిధంగా శాఖమూరు గ్రామంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్మృతివనం ఏర్పాటు చేయాలని ఆలోచనగా చూస్తున్నారు అధికారులు. దీనికి శ్రీరాములు గారు యాభై ఎనిమిది అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేసి వచ్చే ఏడాది శ్రీరాములు గారి నూట ఇరవై ఐదు జయంతికి అక్కడ ప్రారంభోత్సవం చేయాలని పరిశీలిస్తున్నారన్నమాట. అందుకుగాను స్థలాన్ని కూడా కేటాయించారు. శాఖమూరులో దాదాపు ఆరు ఎకరాల స్థలంలో ఒక ఆడిటోరియం, మెమోరియల్ పార్కు, స్మృతివనం, జీవిత చరిత్ర గురించి ప్రత్యేకంగా ఒక మ్యూజియం, ఈ విధంగా పొట్టి శ్రీరాములు గారి జీవిత చరిత్ర విశేషాలు ఉండే విధంగా శాఖమూరు గ్రామంలో ప్రత్యేకంగా ఒక పార్కును అభివృద్ధి చేస్తారు. అక్కడ శ్రీరాములు గారి ఎత్తైన విగ్రహాన్ని కూడా నిర్మిస్తారన్నమాట. దీనికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి శాఖమూరు గ్రామంలో. ఈ విధంగా అమరావతిలో అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి.
గ్రీన్ హబ్గా శాఖమూరులో ఇలా అభివృద్ధి చేయడం ఎంతో సంతోషంగా ఉందని రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. అదేవిధంగా గ్రీన్ హైడ్రోజన్ హబ్గా, లాజిస్టిక్ హబ్గా, ఫార్మా రంగంలో, టూరిజం రంగంలో కూడా అభివృద్ధి చేసేందుకు అమరావతి రాజధానిలో అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేసే విధంగా ముందుకెళ్లాలని చూస్తున్నారు. క్వాంటమ్ కంప్యూటరింగ్ కూడా అమరావతికి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. క్వాంటమ్ కంప్యూటరింగు మరింత అభివృద్ధి చేసే దిశగా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో IT రంగం ఇన్నోవేషన్ డేటా హబ్గా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అంటే గూగుల్ సంస్థ భారీ పెట్టుబడితో ఏఐ హబ్ నిర్మిస్తుంది విశాఖపట్నంలో. ఈ విధంగా అమరావతి రాజధానితో పాటు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలను కూడా ఏకకాలంలో అభివృద్ధి చేయాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విధానం అన్నమాట. ఈ దిశగా ఇటు తిరుపతి వైపు, ఇటు విశాఖపట్నం వైపు అన్ని ప్రాంతాలని పారిశ్రామిక వాడలుగా, పారిశ్రామిక కారిడార్లుగా ఏర్పాటు చేయాలనేది ఆలోచనగా చూస్తున్నారు. ఈ దిశగా IT కంపెనీలు మరింత వస్తాయని కూడా చెప్తున్నారు. అమరావతి రాజధానిలో ఏ ఫోర్ రోడ్డు చూస్తున్నాం. అమరావతి రాజధానిలో ఈ ఫోర్ రోడ్డు ఇది వెలగపూడి వైపుగా వెళ్ళిపోతుంది అనమాట. వెలగపూడి సచివాలయం వైపు వెళ్తుంది ఈ రోడ్డు. పచ్చని గ్రీనరీతో ఈ రోడ్డు ఎంతో ఆహ్లాదభరితంగా కనిపిస్తుంది చూడండి. చక్కని చెట్ల మధ్య ఈ విధంగా రోడ్డు డివైడర్లో ఏర్పాటు చేశారు. అటువైపు కూడా ఇంకా అభివృద్ధి చేయాలి. ఒక లైన్ వరకు వెళ్తుంది అనమాట ఇది. అమరావతి రాజధానిలో ప్రపంచ స్థాయి ఒక లైబ్రరీ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పరిశీలిస్తున్నారు. ఈ దిశగా విదేశీ పర్యటనలో శోభా గ్రూప్ వంద కోట్ల విరాళం ప్రకటించారు. అంటే ప్రపంచ స్థాయిలో స్టేట్ లైబ్రరీ నిర్మించే దిశగా అమరావతిని అభివృద్ధి చేయాలని వరల్డ్ క్లాస్ లైబ్రరీ ఏర్పాటుకు వంద కోట్లు దుబాయ్లోని రియాలిటీ సంస్థ శోభా గ్రూప్ ఫౌండేషన్ చైర్మన్ ప్రకటించారనమాట. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా అమరావతిలో బిల్డింగులు అభివృద్ధి చెందుతున్నాయి. మరొకవైపు రహదారులు విస్తరణ చేస్తున్నారు, నీటి సదుపాయం కలిగిస్తున్నారు, అన్ని రంగాల్లో ముందుకు వెళ్తుందన్నమాట. అంటే క్వాంటం కంప్యూటరింగ్ కూడా అభివృద్ధి చేస్తారు. జాతీయ బ్యాంకులకు కూడా ఇటీవల ప్రత్యేకంగా స్థలం కేటాయించారు సీడ్ యాక్సెస్ రోడ్ ప్రక్కనే. ఈ విధంగా ఒకవైపు బ్యాంకులు, ఒకవైపు బ్యాంకులు, మరొకవైపు రహదారుల అభివృద్ధి, మరొక వైపు IT కంపెనీలు, ఈ విధంగా అన్నిటికీ ఆమోదయోగ్యంగా అయ్యే విధంగా ఇక్కడ ఉండే యువతకు కూడా నైపుణ్య శిక్షణ ఇచ్చే దిశగా ముందుకెళ్లేందుకు పరిశీలన చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ దిశగా విదేశీ పెట్టుబడులు సాధించేందుకు విదేశీ పర్యటన కూడా చేస్తున్నారు. లోకేష్ గారు కూడా విదేశీ పర్యటనలో ఈ ప్రాంత అభివృద్ధికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కూడా ఇటు అమరావతితో పాటు అటు విశాఖపట్నం, తిరుపతి, కర్నూలు, కడప ఈ కేంద్రాల్లో కూడా కొన్ని భారీ పెట్టుబడి తీసుకొచ్చి పరిశ్రమ స్థాపించాలనేది వారి లక్ష్యంగా ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. ఈ విధంగా ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్లేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందు చూపుతో ఇలాంటి పర్యటన చేస్తున్నారని చాలామంది రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అమరావతి రాజధానిలో వెలగపూడి రోడ్డు చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ప్రస్తుతం ఉన్న సచివాలయం రోడ్డు వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఈ దిశగా అమరావతి రాజధానిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎంతో కృషి చేస్తున్నారని చెప్పాలి. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో వెలగపూడి రోడ్డు మనం చూస్తున్నాం. ఈ విధంగా అమరావతిని ఒక గ్రీన్ హబ్గా ఏర్పాటు చేస్తారనమాట. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈ అభివృద్ధి వీటి గురించి ప్రత్యేకంగా ఉద్యోగులు కూడా నియమించారు. ఈ చెట్ల పెంపకం గురించి, వీటి రక్షణ గురించి కూడా ప్రత్యేకంగా ఒక డిపార్ట్మెంట్ కూడా పనిచేస్తుందన్నమాట ఏడీసీలో. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి ప్రపంచంలోనే నెంబర్ వన్ రాజధానిగా ఆవిర్భావం చెందాలనేది కూటమి ప్రభుత్వ లక్ష్యంగా ఉంది. ఈ దిశగా ముందుకు సాగిపోతున్నారన్నమాట. పెట్టుబడులే లక్ష్యంగా ఇతర దేశాలు కూడా ఇక్కడికి వచ్చి భారీగా పెట్టుబడి పెట్టాలనే దిశగా విదేశీ పర్యటన చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా సరే ఈ ప్రాంతం భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్తుందని చెప్పొచ్చు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ అమరావతి.